నేను రంజిత్ మాదిగా మాట్లాడుతున్నా చెప్పండి ఏం ఏమైనా తెలుసా మైనంపల్లి వాళ్ళ విషయంలో ఆర కదా ఏం మాట్లాడుతున్నావు నీకు ఏమైనా తెలుసా మాకు తెలిసింది ఏం తెలుసు వాళ్ళ గురించి మొత్తం తెలుసుకొని మాట్లాడాలి

ఏ నేను రంజిత్ మాజిగన్ అయితే ఎల్బీ నగర్ అంత ఉన్నారు ఆయన అభిమానులు అయితే ఏమనుకుంటున్నాను నీకేం చేస్తున్నా నీకు

నువ్వు కన్సల్ట్ కూడా మాట్లాడు నువ్వు నువ్వు వింటావు గురించి ఏం తెలియదు నేను నగరపత్రులు ముఖ్యంగా తీసుమార్గా సిల్వర్ పీటరు పెద్ద తీసుమార్గా మీరు మాట్లాడారు నాలుగు వందల మంది చూడలేదు పొద్దున నుంచి మార్గం కింది ఏమనుకుంటున్నాను ఏం అవునా మాట్లాడు నీకు ఇసుక ఉన్నట్టు మాట్లాడుతున్నాడు ఫోన్ కెమెరా వచ్చి ఒక ఫోటో పెట్టి అగ్నిపి తీసుకున్నా అయితే మీకు అలా ఫ్యామిలీ తెలుసుకొని మాట్లాడు ప్రతి ఊర్లు ఫ్యామిలీ ఉన్నాయి ప్రతి ప్రతి ఊర్లో కాదు ప్రతి ఎస్సీ హాస్టల్ ఎస్సీ హాస్టల్ ప్రతి దగ్గర ఉన్నాయి వాళ్ళకి ఉన్నాయి వాళ్ళు చచ్చిపోతే పైసలు ఇచ్చారు పెళ్లి అయితే పుస్తక మాటలు ఇచ్చారు నువ్వేం చేసావా ఊరికి ఏమన్నా చేసావా నువ్వు పెద్ద రెండు అగరబత్తులు రెండు పల్లె అగరబట్లు పెట్టి నువ్వు పొగుడక నువ్వు నిజం మాట్లాడాలి నువ్వు పొగుడితే నాకు ఏం రాదు మీడియా అంటే మీడియా అంటే నాకు గౌరవం ఉన్నది మీ దానికి మాకు అభిమానం ఉండదు మీకు గౌరవం ఉండదు మీడియా ఖరాబ్ అయిపోతుంది ఇదేనా అని మాట్లాడుతున్నాం ఊరు లేదు నీకు అడ్రస్ లేదు ఏం లేదు అడ్రస్ కావాలి అడ్రస్ నేను చూపిస్తా నేను చూపిస్తాను చూపిస్తా నేను చూపిస్తాను అంతం కాదు ఇది ఆ రంభ మీద అంతం కాదంటున్నా చంపు నిన్ను చంపితే నాకేమస్తుంది నా దాకా అవసరమే లేదు నువ్వు నిన్ను చంపుడు నా దాకా నువ్వు నేను ఆయన ఇప్పటివరకు వెళ్ళలేదు నా ఫ్యామిలీ ఇప్పటి వరకు వాళ్ళు చేసిన సాంఘిక కార్యక్రమాలు నాకు తెలుసు నేను చూసిన నేను చూసినా వాళ్ళు ఎవరన్నా తెలుపుకున్నాను వాళ్ళు వాళ్ళు ఎంత మంచి ఏంటి ఏం కెమెరా ఫోన్ తోటి మాట్లాడాలని నువ్వు తీసుకున్నావు మాట్లాడాలి నువ్వు కదా నువ్వు మెరే కాల్సేనా చూపిస్తా నేనా మేరకు కాల్సే తెలిసిన వాళ్ళు నాకు మెలగనా నువ్వు చూపిస్తా మైనంపా మంచిోడు అది దాన్ని పెట్టించుకో వార్త పెడితే మీతో వాను నేను ఓకే ఫ్యామిలీ గురించి ఏం నైన్టీ సిక్స్ నుంచి సర్వీస్ అవునా నేను చూపిస్తాను మీరు పదివేలకు అమ్ముకోవాలి నువ్వేం మంచి నువ్వు పెద్ద అరే నువ్వు పక్క ఆయలు రావాలి వార్త మొన్న పక్క ఫలకి నీ మీ అమ్మ నీ విలువ లేకుండా పోతుంది రిపోర్టర్లకు విలువ లేకుండా పోతుంది నీ అమ్మ నీకేమైనా నీకేమన్నా అవసరమొస్తారు తప్పు రాయకు నువ్వు తప్పు రాయకు రే నువ్వు తప్పు రాయకు ఢిల్లీ చేయకపో నీ సంగ చూపిస్తా బిట నువ్వు సంగీ చూపిస్తా నేను చూపిస్తా సరే నువ్వు చూపిస్తా సరే నువ్వు నువ్వు చేయకుండా చూపిస్తా ఫోన్ పెట్టే మస్తు